పొట్టిగా ఉన్నారా? ఈ ఒక్కటి తింటే పొడుగు గ్యారంటీ. పొట్టిగా ఉన్నారని బాధపడే వారికి మంచి చిట్కా. టీనేజ్ మరియు 21 సంవత్సరాల వరకు పెరుగుదల ఉంటుంది. ఆ తర్వాత క్రమంగా తగ్గుతూ ఉంటుంది. మన శరీరం ఎదుగుతూ ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ఎత్తు పెరిగే అవకాశం ఉంటుంది. అవేంటో చూద్దాం. స్కిప్పింగ్ చేయడం వలన రక్త ప్రసరణ బాగా జరిగి కండరాల పెరుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. ఎత్తు పెరగడం కోసం కొన్ని శుభమైన పద్ధతులు చూద్దాం. మొదటి చిట్కాకు తీసుకోవాల్సిన పదార్థాలు: పాలు, నీళ్లు. ముందుగా పాలు మరగబెట్టి గ్లాసులో పోసుకోవాలి. బెల్లంను కూడా మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ రెండింటిని కలపాలి. పాలల్లో బెల్లం కలుపుకుని త్రాగడం వల్ల శరీరంలో కాల్షియం శాతం పెరుగుతుంది. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల ఎత్తు పెరిగే అవకాశం కూడా ఉంది. రెండవ చిట్కాను తీసుకోవాల్సిన పదార్థాలు: నువ్వులు, ఆవు నెయ్యి, అశ్వగంధ పౌడర్. ఈ పదార్థాలు తీసుకుని ఒక గిన్నెలో కొంచెం మోతాదులో కలపండి. ఈ మూడు ఒక క్రషర్ తీసుకోండి. దానిలో కొంచెం మెత్తగా నూరాలి. ఈ పదార్థం పిల్లలకు ప్రతిరోజు ఆహారంలో గనికిస్తే మంచి ఎత్తు పెరుగుతారు. ఫైబర్, కార్బోహైడ్రేట్లు, నీళ్లు, ప్రోటీన్స్, మినరల్స్, పీచు పదార్థాలు, ఐరన్, సోయాబీన్ ఎక్కువ ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవాలి. బెండకాయ, పాలు, పచ్చని కూర లాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. పడుకుని వేలాడడం వలన మంచి ఎత్తు పెరుగుతారు. టీనేజ్ నుంచి ఇలా చేసినట్లయితే వెన్నుముక పెరిగే అవకాశాలు ఉన్నాయి. మంచి పోషకాలు ఆహారంగా తీసుకుంటూ ప్రతిరోజు వ్యాయామం చేస్తే ఎత్తు పెరిగే అవకాశాలు ఉన్నాయి. డైరీ ప్రొడక్ట్స్, వీటిలో ఎత్తు పెరగడానికి కావాల్సిన న్యూట్రియంట్స్, విటమిన్లు ఏ, బి, సి, ఈ ఎక్కువగా ఉండడం వల్ల ఎత్తు పెరుగుతారు. కోడిగుడ్డు, వీటిలో ఎక్కువ నాణ్యత గల ప్రోటీన్లు ఎక్కువగా ఉన్నాయి. వీటిలో ఉండే విటమిన్లు ఏ, డి, కాల్షియంలు ఎముకలను దృఢంగా మార్చి పొడవు పెరగడానికి సహాయపడతాయి. చికెన్లో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఇవి పొడుగును పెంచి టిష్యూస్ బలపరచడంతో పాటు కండల పెరుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. సోయాబీన్స్ను ప్రతిరోజు తినడం వల్ల విటమిన్స్, ప్రోటీన్లు పెంచుతుంది. ఇవి టిష్యూ బలపరచడంలో సహకరిస్తుంది. అరటి పండులో మాంగనీసు, ఐరన్, పొటాషియం, కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఎత్తును పెంచడంలో అరటి పండ్లు ఎంతో ఉపయోగపడుతుంది.
వార్తావాణి న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు వార్తావాణి న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.